ఈ ఏడాది అక్టోబర్ డిసెంబర్ త్రైమాసికం నాటికి విశాఖ స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి సామర్థ్యాన్ని తొంభై రెండు పాయింట్ ఐదు శాతానికి తీసుకెళ్లడమే లక్ష్యంగా పెట్టుకున్నామని కేంద్ర ఉక్కు శాఖ పార్లమెంటు స్థాయీ సంఘానికి వెల్లడించింది. అప్పు పుట్టని స్థితికి చేరిన విశాఖ స్టీల్ ప్లాంట్ను కష్టాల నుంచి బయటపడేయడానికే ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీ ప్రకటించామని తెలిపింది. తాజాగా పార్లమెంటుకు సమర్పించిన నివేదికలో ఉక్కు వ్యవహారాల పార్లమెంటరీ స్థాయీ సంఘం ఈ విషయాన్ని పేర్కొంది. రెండు వేల రెండు మూడు నుంచి రెండు వేల పద్నాలుగు పదిహేను వరకు నిరంతరంగా పదమూడేళ్ల పాటు ప్లాంట్ పన్నెండు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది కోట్ల లాభాలు ఆర్జించిందని నివేదికలో పేర్కొంది. ఇలాంటి సంస్థ రెండు వేల ఇరవై నాలుగు నాటికి మూలధనం కోసం తీసుకున్న రుణం, దానిపై వడ్డీ చెల్లించలేని స్థితికి చేరిందని, రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబరు ముప్పై నాటికి పద్దెనిమిది వేల ఐదు వందల యాభై ఆరు కోట్ల బ్యాంకు రుణాలున్నాయని వెల్లడించింది. ద్రవ్య సంక్షోభం తలెత్తడంతో కంపెనీ రెండో బ్లాస్ట్ ఫర్నేస్ను రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పన్నెండున మూసేసి సింగిల్ బ్లాస్ట్ ఫర్నేస్తో నడుపుతూ వచ్చిందని, సంస్థను గట్టెక్కించడానికి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబరులో ఐదు వందల కోట్ల ఈక్విటీ, పదకొండు వందల నలభై కోట్ల మూలధన రుణం అందించిందని తెలిపింది. ఆ తర్వాత ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల పునరుజ్జీవ ప్యాకేజీకి ఆమోదముద్ర వేసిందని, తద్వారా ఈ ప్లాంట్లోని మూడు బ్లాస్ట్ ఫర్నేస్లను ప్రారంభించి సంస్థను పూర్తిస్థాయి ఉత్పత్తి సామర్థ్యంతో నడపాలని లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపింది. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై ఐదు జనవరి పదహారున కేంద్రం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ప్యాకేజీకి ఆమోదముద్ర వేసి జనవరి ముప్పైవ తేదీ నాటికి తొలి విడత కింద సంస్థకు ఆరు వేల ఏడు వందల ఎనభై మూడు కోట్లు సమకూర్చిందని, ఈ ప్యాకేజీ ద్వారా సంస్థను సమర్థంగా నడిపించడమే లక్ష్యమని ఉక్కు మంత్రిత్వ శాఖ పేర్కొంది. కేంద్రం విభిన్న లక్ష్యాలను నిర్దేశించి అమల్లో పెట్టి పర్యవేక్షిస్తోందని తెలిపింది. రెండో విడత నిధులు విడుదల చేసే నాటికి ఈ లక్ష్యాలన్నీ అమలయ్యేలా చూస్తోందని, ఈ ఏడాది జనవరి, మార్చి, ఏప్రిల్, జూన్ మధ్య త్రైమాసికాల్లో అరవై మూడు శాతం చొప్పున, జులై, సెప్టెంబర్ త్రైమాసికంలో డెబ్బై ఆరు శాతం, అక్టోబర్, డిసెంబర్ త్రైమాసికం నాటికి తొంభై రెండు పాయింట్ ఐదు శాతం ఉత్పత్తి సామర్థ్యాన్ని చేరుకోవాలని ఉక్కు శాఖ నిర్దేశించింది. ఇవి గాడి తప్పకుండా ఆర్ఐఎన్ఎల్ పనితీరును సమీక్షిస్తూనే ఆ సంస్థ సాధించిన పురోగతిని ఎప్పటికప్పుడు మాకు నివేదించాలని స్థాయీ సంఘం ఉక్కు శాఖను కోరింది.